మాచర్ల పట్టణ పరిధిలో వరుసగా జరుగుతున్న ద్విచక్ర వాహనాల దొంగతనాల కేసులో మాచర్ల టౌన్ పోలీస్ స్టేషన్ పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించి మొత్తం తొమ్మిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నెహ్రూ నగర్ రెండవ లైన్ రెండవ వార్డు మాచర్లకు చెందిన పఠాన్ రంజాన్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. గత నెల జనవరి ఒకటి రాత్రి నుంచి జనవరి రెండు తెల్లవారుజామున మధ్యలో ఆయన ఇంటి ముందు పార్క్ చేసి ఉన్న హోండా యూనికార్న్ బైక్ చోరీకి గురైంది. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు నెహ్రూ నగర్ కు చెందిన ఓర్స్ దుర్గారావు అలియాస బుగ్గలోడ్ను నిందితుడిగా గుర్తించారు. ఫిబ్రవరి ఏడున సాయంత్రం నెహ్రూ నగర్ ప్రాంతంలో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి వద్ద నుంచి మొత్తం తొమ్మిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఈ కేసుకు సంబంధించి తదుపరి దర్యాప్తు కొనసాగుతోందని మాచర్ల టౌన్ సీఐ వెంకటరమణ తెలిపారు.
నెహ్రూ నగర్ రెండో లైన్ చెందినటువంటి పఠాన్ రంజాన్ అనే వ్యక్తి ఒకటో తారీఖు ఒకటో తారీఖున రాత్రి ఎనిమిది గంటలప్పుడు అతను పని ముగించుకొని ఇంటికి వచ్చి అతని ఇంటి ముందు తన బైక్ని, హోండా యూనికార్న్ బండిని నైట్ ఆ ఇంటి ముందు పార్కింగ్ చేసి తెల్లారి పొద్దున్న లేచి చూడగా బండి కనపడదు. తర్వాత వాళ్ళు వెతుక్కొని వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే మేము ఎఫ్ఐఆర్ కట్టాము నిన్ననే. తర్వాత నిన్న ముద్దాయిని నెహ్రూ నగర్ ఒకటో లైన్ దగ్గర అదుపులో తీసుకొని, అతని పేరు, ముద్దాయి పేరు ఓర్సు దుర్గారావు అలియాస్ బుగ్గలోడు, సన్నాఫ్ ఓర్సు రాము, ట్వంటీ ఇయర్స్ ఉంటాయి, క్యాస్ట్ బి వడ్డీరా, ఆర్టీసీ బస్ స్టాండ్ వెనకాల మాచర్ల టౌన్. అతన్ని అదుపులో తీసుకొని అతని దగ్గర తొమ్మిది బైకుల్ని రికవర్ చేయడం జరిగింది. పోయిన బైక్ యొక్క విలువ తొంభై వేలు ఉంటుంది. ఈ బైకులన్నింటి విలువ కూడా, రికవర్ చేసిన బైక్ విలువ కూడా ఎనిమిది లక్షలు ఉంటుంది. ఈ యొక్క రైడ్లో రెండు బృందాలకు ఏర్పాటు చేసి వెంకట్రావు ఎస్ఐ గారిని మరియు రమేష్ ఎస్ఐ గారిని రెండు బృందాలకు ఏర్పాటు చేశాము. పల్నాడు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ బి కృష్ణారావు ఐపీఎస్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు, అదేవిధంగా గురజాల డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో సూచనల మేరకు ఈ యొక్క దర్యాప్తు వేగవంతంగా చేసి తొమ్మిది బైక్ రికవర్ చేసినందుకు అందులో ముఖ్యంగా ఆ టీంను అభినంది డిఎస్పీ సారు అభినందించారు. పెద్ద టీంని వాళ్ళకి రివార్డులు కూడా ప్రకటిస్తారు, ప్రకటించమని చెప్పారు.
పఠాన్ రంజాన్కు చెందిన బైక్ దొరికిందా సార్?